మీరు అలా చేస్తే పని అవ్వదు. అది
ఇటు సైడ్ కొడుకండి, ఇటు సైడ్ ఫాదర్ అనమాట.
ఈడు నా తండ్రి అండి, నేను కొడుకుని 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 I'm Venkat గారు, I'm జగత్ రాణి.
దగ్గర వచ్చాడు, దగ్గర వచ్చాడు. ఈయన కొడుకు, father. భయం చెప్పాల్సింది పోయి కొడుక్కి
ఏ లేదు నాన్న, గోడ దూకేస్తా నేను, నేను వేసేస్తా, కొట్టేస్తా, నేను అను నాన్న అను అను గోడ గుర్తెత్తా గుద్దేస్తా గుద్దేస్తా.
చూడండి, ఈ బాబేమో స్కూల్లోనంట బొమ్మ గీసాడంటండి. ఫాదర్ భయం చెప్తున్నాడు, కానీ ఇప్పుడు ప్లేసులు మారారు. అటు ఫా కొడుకు, తండ్రి, కొడుకు.
అది ఆడి తండ్రి, నేను కొడుకు. ఇప్పుడు ఆడు ఇష్టంగా ఒక ఫోన్ ఒక ఫోన్ని చూస్తున్నాడు, నేను దాన్ని అట్టుకుని ఇలా పాడు చేసేస్తాను. ఇప్పుడు పాడు చేస్తాడు, బాధ కలగదాడికి.
ఇది కలుగుద్ది కలుగుద్ది.
ఆడి ఫోన్ బాధలు కొడితే బాధ కలిగిద్దా లేదా అడుగు?
అవునవును. ఏనాయనా నీకు ఫోను
కలగదా?
వీడియోలు కనిపించడు, పెద్ద హీరో అనుకుంటాడేంటో నాకు అర్థం కాదండి. కాదు, స్కూల్లో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఏ తండ్రి అయినా టపా టపా పీకుతాడు, కానీ ఈ తండ్రి మాత్రం దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తున్నాడు.
కొట్ట కదా ఆడికి, ఎవరికి చెప్తున్నా కొడితే ఏమవుతుంది ఆడికి?
కొడితే ఏమొస్తుంది చూడండి.
ప్రతి తండ్రి ఎలా
ఈ బిడ్డ తెలుసుకోవాలి మరి. మరి చెట్టు అంత బిడ్డ అయిపోయాడు అప్పుడే. మరి ఏం చేస్తావు కొడుకుని మార్చుకుంటావా?
చెప్తా మారతాడు.
ఇప్పు ఇప్పుడు కొడుకు పాత్రలో ఉన్నావు నువ్వు.
మా నాన్నకి చెప్తా మారతాడు. మా నాన్న మంచోడు. నాన్న నేను గొడవ చేస్తాను, నన్ను నీకు ఇబ్బంది ఏం లేదు, నువ్వు కాసుకో కాసుకో, నీదే సెన్స్, నాకేముందా. ఇదన్నీ చెప్తుంది కదా మీ అమ్మ నీళ్ళు ఇచ్చుకుని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒకసారి కూడా నడిచొత్తాక వస్తుంది, ఆ వయసులో నడవడానికి కూడా కష్టం ఉండదు అది.